Paneer bhurji ఇది రైస్లోకి, చపాతీలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. పన్నీర్లో మనకు హై ప్రోటీన్ అండ్ కాల్షియం లభిస్తుంది కనుక అప్పుడప్పుడు పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టినట్లయితే బోన్ స్ట్రెంథనింగ్ అనేది ఉంటుందండి. మరియు వారి పెరుగుదలకు చాలా మంచిది. ఇలాంటి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నటువంటి పన్నీర్తో మనం ఈరోజు పన్నీర్ బుర్జీని ప్రిపేర్ చేస్తున్నాము. ఈ పన్నీర్ బుర్జీ ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది మన వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. Paneer bhurji ప్రిపరేషన్కి గాను ముందుగా ఒక కడాయిని తీసుకుందాము. కడాయి స్టవ్ మీద పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత దానిలో 1.5 స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత 1 స్పూన్ వరకు జీరాని యాడ్ చేసుకుందాము. అలాగే జీరా కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్ను, కరివేపాకు 2 రెమ్మలు, అలాగే సన్నగా పొడవుగా కట్ చేసుకున్నటువంటి గ్రీన్ చిల్లీని 3 నుంచి 4 వరకు యాడ్ చేసుకునేసి ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందాము. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిలో 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకునేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యి ఆనియన్ కూడా కొంచెం మగ్గిన తర్వాత దానిలో హాఫ్ వరకు క్యాప్సికాన్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొనేసి మిక్సీ పట్టుకున్నటువంటి 2 టమోటా మిశ్రమాలను యాడ్ చేసుకొనేసి బాగా మిక్స్ చేసుకొని 2 to 3 minutes పాటు బాగా కుక్ అవనిద్దాము. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కుక్ అయ్యి ఆయిల్ పైకి తేలేటప్పుడు దానిలో పావు స్పూన్ వరకు పసుపును, మన టేస్ట్కి తగ్గట్లు రాక్ సాల్ట్ను, అలాగే మన టేస్ట్కి తగ్గట్లు కారాన్ని, హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్ను, అలాగే హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, పావు స్పూన్ జీరా పౌడర్ను యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేసుకొని ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన తర్వాత దానిలో పావు కప్పు వరకు వాటర్ని అయితే యాడ్ చేయాలి. నేనైతే మిక్సీ పట్టినటువంటి జార్ను తొలిపి యాడ్ చేశానండి. అలాగే ఇది మొత్తం కుక్ అయ్యి దగ్గర పడుతున్న టైంలో మనం పన్నీర్ని ఇలా క్రష్ చేసుకొని యాడ్ చేయాలి. నేను 200 గ్రామ్స్ వరకు పన్నీర్ని తీసుకున్నానండి. ఇలా మొత్తం మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకొనేసి ఒక 5 మినిట్స్ పాటు కుక్ అయినట్లయితే మీకు చూపిస్తున్న విధంగా మిశ్రమం అంతా ఇలా దగ్గర పడుతుంది. ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయినటువంటి పన్నీర్ బుర్జీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన వీడియోస్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన ఛానల్ గురించి చిన్న ఇన్ఫర్మేషన్ పాస్ చేసినట్లయితే నాకు ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటుందండి. Thank you for watching our videos. Thank you for your all the support.
Please like, share, subscribe to Home Making Ideas by Viri.